రోజు అంటే ఆగస్టు 23వ రోజు 2 లక్షల పై చిలుకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న cps ఉద్యోగ ఉపాధ్యాయుల పాటి బ్లాక్ డే దుర్దినం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయులందరూ సమీకృతమై పోరాడి తెచ్చుకున్న బంగారు తెలంగాణ ఏర్పడ్డ తర్వాత అప్పటి పాలకులను మీరు పాత పెన్షన్లో ఉంటారా లేదా కొత్త పెన్షన్ తీసుకుంటారా అని అడిగితే ఇదే రోజు అంటే ఈ ఆగస్టు 23, 2014 రోజు GOMS number 28 ద్వారా అంటే కేవలం ఏ ఒక్క కలంపోటుతో 2 లక్షల పైచిలుకు cps ఉద్యోగ ఉపాధ్యాయులకు కనీసం ఇలా జరుగుతున్నదని కూడా తెలియకుండా ఈ జీవో ద్వారా మాకు కొత్త పెన్షనే కావాలని అప్పటి ప్రభుత్వం మమ్మల్ని ఈ కొత్త పెన్షన్ విధానంలోకి నెట్టింది. ఈ కొత్త పెన్షన్ విధానం ద్వారా రిటైర్ అయిన ఏ ప్రభుత్వ ఉద్యోగి ఉపాధ్యాయుడు కూడా అతనికి కనీసమైన భద్రత లేక కేవలం 1000, 1200, 1500తో రిటైర్ అయిన వాళ్ళను మనం కొన్ని వేల మందిని చూస్తున్నాం, చూసాం కూడా. దీనికి వ్యతిరేకంగా గత దశాబ్ద కాలంగా మనం ఉద్యమించాం. cps ఉద్యోగ ఉపాధ్యాయులు ఎన్నో ఉద్యమాలు నిర్వహించారు, ఎన్నో యాత్రలు చేశారు, ఎన్నో ర్యాలీలు చేశారు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసుకొని ఫ్యామిలీ పెన్షన్ని, గ్రాట్యుటీని సాధించుకున్నారు. గత ఎన్నికలకు ముందుగా కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో పాత పెన్షన్ పునరుద్ధరణను పెట్టింది. వాళ్ళు అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్లో, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో కూడా పాత పెన్షన్ను పునరుద్ధరిస్తామని చెప్పి పునరుద్ధరించారు. మేము కోరుతున్నాం ఏమంటే ఈరోజు ఆగస్టు 23ను బ్లాక్ డేగా నిర్వహిస్తున్నాం. సెప్టెంబర్ 1 వరకు ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా వినతి పత్రాలు సమర్పిస్తున్నాం. మేము కోరుకునేది ఒకటే, వెంటనే వెనువెంటనే సాధ్యమైనంత త్వరగా మన ప్రజాప్రభుత్వం ఏ విధంగా అయితే అన్ని హామీలను అమలు చేస్తుందో అదే విధంగా పాత పెన్షన్ పునరుద్ధరణను కూడా వెంటనే అమలు చేసి ఉద్యోగమిత్ర ప్రభుత్వంగా పేరు తెచ్చుకోవాలని 2 లక్షల పైచిలుకు కుటుంబాలకు వెన్నుదన్నుగా నిలిచి ఒక సజావుగా ప్రభుత్వ పాలన ప్రజలకు సరి అయిన పద్ధతిలో చేరేందుకు మార్గదర్శకులైన ఉద్యోగ ఉపాధ్యాయులను కాపాడాలని మేము కోరుకుంటున్నాం.